Nellore నగరంలోని స్థానిక కిసాన్ నగర్ సింహపురి కాలనీ నందు జనసేన పార్టీ నగర అధ్యక్షుడు దుగ్గిశెట్టి సుజయ్ బాబు ఆధ్వర్యంలో డివిజన్ నందు జనం కోసం జనసేన కార్యక్రమాన్ని ఇంటింటికి తిరుగుతూ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ రానున్న ఎన్నికల్లో జనసేన తెలుగుదేశం ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటు చేసే దిశగా ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో షేక్ ఆలియా, కంతర్, శ్రీకాంత్, రేణుక, జన సైనికులు, వీర మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మూడో డివిజన్లో కిసాన్ నగర్ సింహపురి కాలనీ నుండి జనం కోసం జనసేన అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తున్నాం. గత సంవత్సరం కాలం నుంచి సుమారుగా మన నెల్లూరు నగరంలో ప్రతి ఇంటిని జనసేన పార్టీ కరపత్రంతో వైసీపీ వైఫల్యాలను వివరిస్తూ ప్రతి ఇంటికి వెళ్తూ వైస వైసీపీ వైఫల్యాలను వివరించి వాళ్ళకి వివరించేదానికి వెళ్తుంటే ప్రజలు వారంతట వారే స్వచ్ఛందంగా ముందరకొచ్చి ఈసారి వైసీపీకి ఓటేయం, జనసేన తెలుగుదేశం పార్టీల్ని ఆశీర్వదిస్తామని చెప్పడం నిజంగా చాలా ఆనందనీయం. అదేవిధంగా మనం ఈరోజు నెల్లూరు నగరంలో చూసుకుంటే ఓ పక్క దౌర్జన్యాలు, ఓ పక్క దోపిడీలు, ఓ పక్క బెట్టింగ్లు, ఓ పక్క మాఫియాలు తప్ప వేరేది లేకుండా ఈరోజు నెల్లూరు నగరంలో చుట్టుముట్టేస్తున్నాయి. శాంతి భద్రతల లోపం నెల్లూరు నగరంలో స్పష్టంగా కనిపిస్తుంది. ఇన్ని ఇబ్బందుల్లో ఉంటే ఓ పక్క ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు మాత్రం ప్రజల ఎక్కట్లు మాకొద్దు, మాకు జ వైఎస్ఆర్సీపీ టిక్కెట్లే ముద్దు అనే విధంగా వైసీపీ నాయకుల్ని ప్రసన్నం చేసుకునేదానికి తిరుగుతూ ప్రజల్ని విస్మరించారు, ప్రజలకి చేయాల్సిన పనులను విస్మరించారు. రానున్న జనసేన పార్టీ తెలుగుదేశం ప్రభుత్వంలో ఈసారి ప్రజలు పడుతున్న ఇబ్బందులన్నీ గమనించి మేము సంవత్సర కాలంగా ప్రతి ఇంటికి తిరుగుతున్నాం, ప్రతి సందుకి తిరుగుతున్నాం. ఇక్కడ ప్రతి సందులో ఎటువంటి వైపరీత్యాలు జరుగుతున్నాయి, ఒక పక్క రోడ్లు కానీ, మరో పక్క మంచినీటి వ్యవస్థ కానీ, ఇవన్నీ ఎట్లా ఉన్నాయో, కాలువలు కానీ, వీటి మీద మేము ఈసారి దృష్టి పెట్టి ఈసారి నెల్లూరు నగరాన్ని సుందర నగరంగా తీర్చిదిద్దేంత వరకు కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ రానున్న రోజుల్లో జనసేన తెలుగుదేశం ప్రభుత్వాన్ని ప్రజలు ఆశీర్వదించాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై జనసేన.
అందరికీ నమస్కారం. నా పేరు ఆలియా షేక్, నెల్లూరు జిల్లా జనసేన పార్టీ డిస్టిక్ కార్యదర్శి. ఈరోజు మేము జనం కోసం జనసేన కార్యక్రమంలో మా నగర అధ్యక్షులు సుజయ్ బాబు గారితో కలిసి, మూడో డివిజన్ ఇన్ఛార్జ్ శ్రీకాంత్ గారితో కలిసి మేము సింహపురి కాలనీలో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేయడం జరిగింది. ఇక్కడ ప్రతి గడప మేము వెళ్ళిన ప్రతిసారి ఒకే మాట మాకు వినిపిస్తుంది, మీరు మాకు చెప్పనవసరం లేదు, మీరు ఎన్నిసార్లు వచ్చినా మేము ఎప్పుడో మా మేము మార్చేసుకున్నాము, మా మైండ్లో కూడా ఇంకా ఈ వైసీపీ అనేదే లేదు, తుడిచిపెట్టుకొని పోయింది. ఈసారి మేము ఖచ్చితంగా జనసేనకి అదేవిధంగా టీడీపీ ఉమ్మడి ప్రభుత్వం మేము కూడా మనసారా కోరుకుంటున్నాము. ఈసారి మేము ఖచ్చితంగా మేము జనసేన టీడీపీ ప్రభుత్వమే కావాలని కోరుకుంటున్నాము. మీరు వచ్చినా రాకపోయినా, మీరు వచ్చి మాతో చెప్పినా చెప్పకపోయినా మేము ఖచ్చితంగా మేము వేస్తామని చెప్పి ప్రజల్లో ఆటోమేటిక్గా మార్పు వచ్చేసింది. అయినా కానీ మా బాధ్యతగా మేము ప్రతిరోజు డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ జనం కోసం జనసేన అనే కార్యక్రమం మేము ప్రతిరోజు వెళ్తున్నాము. అదేవిధంగా వైసీపీ వాళ్ళకి నేను ఒకటే హెచ్చరిస్తున్నాను, ఉన్న ఈ మూడు నెలల కాలంలోనైనా ఒక్కసారి ప్రజల ఇక్కట్లను ఒక్కసారి చూడండి, ఒక్కసారి గమనించండి. ఒక్క ఒక్క అవకాశం ఒక్క అవకాశం అని చెప్పి వచ్చారు. మీరు ఏం చేశారనేది ఒకసారి మీరు ప్రజల్లోకి వస్తే మీకు ప్రజలు గట్టిగా బుద్ధి చెప్తారు. అదేవిధంగా రాబోయే కాలంలో జనసేన టీడీపీ ప్రభుత్వాన్ని మేము ఖచ్చితంగా స్థాపిస్తామని చెప్పి కోరుకుంటున్నాం. జై హింద్, జై.